రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఇది ఒకటి మీ ఇంట్లో నుండి బయట పడేయండి. ఇలా పడేస్తే ఏమవుతుందంటే కనుకనండి మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా అరవై నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోయి మీరు ధనవంతులాగా మారిపోతారు. కోట్లు వచ్చి పడతాయని మనం చెప్పొచ్చు. ఇది పడేయటం వల్ల మనకేంటంటే కనుక ఎదుటివారి దిష్టి కావచ్చు, దోషాలు కావచ్చు, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది పడేయటం వల్ల మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మనం నార్మల్గా చెప్పాలంటే మంగళవారం అండి కొన్ని పరిహారాలను చేసుకోవటం వల్ల, కొన్ని వీటిని మనం పాటించటం వల్ల, ఆచరించటం వల్ల ఏంటంటే మనము అద్భుతాలను చూడగలుగుతామన్నమాట. నార్మల్గా మానవ జీవితం అన్న తర్వాత మనకేంటంటే దరిద్రం పట్టి పీడిస్తూ ఉంటుంది. దరిద్రం వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. దరిద్రం వల్ల మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఈ చిన్న పనిని ఖచ్చితంగా చేసేసుకోండి, మీరే షాక్ అయిపోతారు. కేవలం అరవై నిమిషాల్లోనే ఏంటంటే కనుక ఇంకా మీరు నమ్మలేరనమాట. అంతలా ఫలితం అనేది మీకు వస్తుందని చెప్పొచ్చు. ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మంగళవారం కొన్ని పరిహారాలు ఏంటంటే తప్పక మనకు ఫలిస్తాయండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అందుకే మంగళవారం పూట ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలన్నమాట. అలా ఆచరిస్తేనే మనకు మంచిది. మంగళవారం ఎర్రటి వస్త్రాలను ధరించకూడదండి. అలా ధరిస్తే ఏమవుతుందంటే కనుక మన జీవితంలో కష్టాలు పెరుగుతాయి, కన్నీళ్లు, దుఃఖం, దారిద్ర్యంతో నిండిపోతుంది. అలానే ఇంట్లో ఎర్ర టమాటాల కూర కానీ ఎర్ర కందిపప్పు కానీ మనం వండుకోకూడదు. ఇలా వండటం వల్ల ఏంటంటే కనుక మనకు అప్పు అనేది తీరదండి, అప్పు అనేది పెరుగుతుందనమాట. ఆ తర్వాత మంగళవారం ఏంటంటే కనుక నండి చెప్పాలంటే ఆంజనేయ స్వామికి అంకితం చేయబడే రోజు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే మన ఇష్టదైవాన్ని కూడా మనం పూజించుకోవచ్చు. అందుకే మీరేం చేయండి అంటే కనుక మీ జీవితంలో నార్మల్గా మానవ జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయి. వాటి ద్వారా ఏంటంటే మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు కేవలం అండి ఇప్పుడు చెప్పి ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. చూడండి ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు నమ్మలేరనమాట, మీరే ఆశ్చర్యపోతారు. అందుకే మీరేం చేయండి అంటే కనుక మంగళవారం పూట ముఖ్యంగా ఈ చిన్న పని అయితే ఎవరికి చెప్పకుండా చేసుకోండి. దరిద్రం అనేది ఏంటంటే మనకు పట్టి పీడిస్తూ ఉంటుంది. దరిద్రాలు ఏంటంటే తరతరాలుగా ఉంటూ ఉంటాయండి. కష్టాలు అనేవి కూడా చెప్పకుండా వస్తూ ఉంటాయి. రాహుకేతు ప్రభావాలు ఉంటాయి, శని ప్రభావం అనేది ఉంటుంది. శని ప్రభావం ఉంటే ఏంటంటే కనుక ఏదైనా చేసుకుంటే కలిసి రాదు, మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా శని ప్రభావం కూడా తొలగిపోవటానికి, శని నుంచి విముక్తి కలిగించుకొని మనకుండే కొన్ని అంటే దరిద్రాలను మనం పోగొట్టుకోవటానికి, దరిద్రం మనని పట్టిందనుకోండి మనం చేసే పనుల్లో ఏంటంటే తీవ్రమైన ఆటంకాలు, అడ్డంకులు వస్తూ ఉంటాయన్నమాట. అలా వచ్చినప్పుడు మనం బాధపడిపోతూ ఉంటాం, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, ఎందుకు మాకు ఇలా అవుతుందని మనం ఏంటంటే కొంచెం దుఃఖిస్తూ ఉంటాం కదా. అలా దుఃఖించకుండా మీరు ఏంటంటే కనుక ఈ పనిని చేసుకోవడం వల్ల దరిద్రం అనేది ఇంకా దరిదాపుల్లో కూడా రాదనమాట. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. చిన్న పరిహారమే, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందరికి అందుబాటులో ఉండే వస్తువులే అండి. కాబట్టి ఏంటంటే కనుక ఇది ఇంట్లో నుంచి ఈ విధంగా బయట పడేసుకుంటే మంచి ఫలితాలను చూడవచ్చు అనమాట. ముఖ్యంగా ఏంటంటే మీ జీవితంలో అండి అనుకున్న పనులు కూడా జరగటం లేదు, అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగక మేము చాలా బాధపడిపోతామండి. ఏదైనా అనుకుంటే అది అసలు మాకు కలిసి రాదండి, అసలు అది ఎంత ప్రయత్నించినా కానీ మాకైతే అవ్వదండి అనుకుంటారు కదా కొంతమంది. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం అనేది చేసేసుకోండి, మంచి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంటే చిన్న చిన్న పరిహారాల ద్వారానే మనకు పెద్ద ఫలితం అనేది లభిస్తుంది. అదే పెద్ద పెద్ద పరిహారాలు చేసుకుంటే అవేంటంటే గనక ఫలించడానికి సమయం పడుతుంది, కానీ మనకేంటంటే అవి తొందరగా ఫలితాలు రావు. చిన్న చిన్నవి ఏంటంటే చిటికలో మనం ఏంటంటే పరిహారం మనకు చేసేసుకుని మనం ఏంటంటే దానికి తగ్గట్టుగా పరిహారం పొందొచ్చండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇక్కడ చేయించే విధంగా చేతిలో నవధాన్యాలు ఉంటాయి కదండి, అవి తీసుకోండి. నవధాన్యాలు లేవంటే కనుక గుర్తుపెట్టుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక మన ఇంట్లో ఏంట మన ఇంట్లో ఏంటంటే కనుక వడ్ల గింజలు ఉంటాయి కదండి, అవి కొన్ని తీసుకోండి. అవి తీసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక సజ్జలు ఉంటాయి కదా, సజ్జలు, వడ్ల గింజలు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక నల్లటి ఆవాలండి. నల్లటి ఆవాలు తీసేసుకోండి, సరిపోతుంది. ఇంకా అంతకు మించి మీరు తీసుకోవాల్సింది ఏమీ లేదనమాట. సజ్జలు అందరికీ తెలిసే ఉంటుంది. అలానే కాకుండా వడ్ల గింజలండి మనందరికీ తెలిసే ఉంటాయి కదా, అంటే ఇలా ధాన్యపు గింజలు అంటాం మనము అవి. అలానే కాకుండా సజ్జలు అంటే సజ్జలు అంటే చాలా అంటే చెప్పాలంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చే చేయబడతాయండి ఇవి. ఈ యొక్క అంటే బియ్యపు గింజలు కానీ, అంటే బియ్యపు గింజలు కాదు, మనం చెప్పాలంటే కనుక వడ్ల గింజలు అంటాం కదా, వడ్ల గింజలు. అలానే కాకుండా సజ్జలు. నార్మల్గా వీటిని నవధాన్యాలు అంటారు. నవధాన్యాలు ఎక్కడైనా దొరుకుతాయి. మంగళవారం పూట ఏంటంటే కనుక చక్కటి తిదివార నక్షత్రం కదా మంగళవారం. మంగళవారం పూట ఏంటంటే కనుక ఇలా నవధాన్యాలని మనకి ఏంటంటే పూజా స్టోర్స్లో లభిస్తాయండి. నార్మల్గా దొరుకుతాయి కాబట్టి తెచ్చేసుకోండి. తెచ్చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఈ నవధాన్యాలలో కొన్ని ఆవాలను కలపండి. కలిపిన తర్వాత మీకుండే ఇబ్బంది అంటే దరిద్రం ఉంటే దరిద్రం, కష్టం ఉంటే కష్టం. అలానే కాకుండా మీరు కొన్ని అనుకుంటున్నారు జరగటం లేదు, జరిగినా కానీ అవి ఏంటంటే కనుక వాయిదా పడిపోతున్నాయి, అనుకున్న పని అనుకున్న సమయానికి జరగదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు, రాహుకేతు ప్రభావాలు ఉన్నవాళ్ళు, శని దోషం ఉన్నవాళ్ళు, జాతకంలో జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించి అలసిపోయిన వారు కూడా ఏంటంటే పరిహారం చేయటం వల్ల అరవై నిమిషాల్లో ఫలితం వస్తుంది. నవధాన్యాలు నవగ్రహానికి అంకితం చేయబడతాయి. శని, రాహు, కేతువు, అలానే కాకుండా ఏంటంటే కనుక బుధానుగ్రహానికి ఇలా ఏంటంటే గ్రహాలకు అనుకూలత అనమాట. అనుకూలత కాబట్టి ఇవేంటంటే కనుక మనం ఈ విధంగా పరిహారం చేసుకుంటున్నాం కదా, కాబట్టి ఏంటంటే ఆ గ్రహాలన్నీ కూడా శాంతించి మన జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తాయండి. వాటి వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. కాబట్టి మీరు ఈ పరిహారం అనేది ఈ విధంగా ఆచరించండి. నవధాన్యాలలో ఆవాలు కలుపుతున్నాం కాబట్టి ఏదైనా దిష్టి దోషమున్నా సరే దాని నుంచి కూడా మనం విముక్తి కలిగించుకోవచ్చు అనమాట. మన ఎదుగుదలను చూసి కొంతమంది ఏంటంటే కనుక దిష్టి పెడుతూ ఉంటారు, కొంతమంది ఏంటంటే కనుక మనం ఎదగకుండా చేస్తూ ఉంటారు, కొంతమంది ఇంకా మనం బాగుపడ్డామనుకోండి చూసి ఓర్వలేరనమాట. వాళ్ళు ఏంటంటే కనుక వాళ్ళ ఇంట్లో నుంచి మనకు తెచ్చిపెట్టినట్టు, వాళ్ళదే మనం ఏదో తింటున్నట్టు ఏంటంటే కొంతమంది ఉంటూ ఉంటారు. మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు. అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికైతే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందన్నమాట. ఈ విధంగా మీరు తల చుట్టూతా పదకొండు సార్లు తిప్పి వాటిని ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. చెట్టు మొదట్లోనే పోయాలి, సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్న ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ఇంట్లో నుంచి ఇది ఖచ్చితంగా బయటపడేయండి. అంటే ముందు రోజు కూడా అయినా సరే తెచ్చుకోవచ్చు, ఉదయం తెచ్చుకొని రాత్రికి చేసుకోవచ్చు, సాయంత్రం తెచ్చుకొని రాత్రికి చేసుకోవచ్చు, తెచ్చుకున్న తర్వాత అప్పటికప్పుడు కూడా చేయొచ్చు. కానీ పూజా స్టోర్స్లో, కిరాణం షాప్స్లో ఎక్కడైనా సరేనండి దొరుకుతాయండి. నవధాన్యాలు అంటే ఇస్తారు. ఒకవేళ లేవు అనుకుంటే కనుక ఇలా వడ్ల గింజలు, అలానే కాకుండా ఏంటంటే కనుక జొన్నలు, అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక సజ్జలండి, సారీ సజ్జలు, అలానే కాకుండా ఏంటంటే ఆవాలు, ఈ మూడు తీసేసుకోండి సరిపోతుంది. నవధాన్యాలు దొరకకపోతే ఇవి తీసేసుకొని కూడా మీరు ఏంటంటే చేతిలో పట్టుకున్నామా, తల చుట్టూతా పదకొండు సార్లు తిప్పామా, మనకుండే సమస్య చెప్పామా, ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళి పడేసామా, అంతే అనమాట. ఇంకంతకు మించి మీరు కూడా చేయాల్సిందేం పెద్దగా లేదు. చిన్న పరిహారమే కానీ అరవై నిమిషాల్లో ఫలితం పొందుతారు. దరిద్రం పోతుందా, దిష్టి పోతుందా, దోషాల నుంచి బయటపడతారా, గ్రహాలు అనుకూలిస్తాయి, స్థితిగతులన్నీ కూడా మారుతాయి, కొన్ని అప్పులు తీరుతాయండి. కొన్ని కష్టాలకు ఏంటంటే కనుక పులి స్టాప్ ఖచ్చితంగా పడిపోతుంది. ఇంకా మనము ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి ప్రయత్నించండి. మంగళవారం పూట ఇలాంటి పనులు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. ఇక తర్వాత ఇంకొక పరిహారం అండి. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏంటంటే కోటి రూపాయలు అప్పుడున్నా సరే తీరిపోతుందండి. అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. అంటే చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా మీరు పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. మంగళవారం పూట ఇలాంటి పనులు చేయటం వల్ల అప్పులు తీరిపోతాయి, కష్టాల నుంచి బయటపడతాము, ధనం రప్పించుకోవచ్చు, దైవానుగ్రహాన్ని కలిగించుకోవచ్చు. అలానే మన జీవితంలో ఉండే కొన్ని నష్టాలను కూడా ఏంటంటే కనుక వాటికి తగ్గట్టుగా అంటే ప్రతిఫలం పొందొచ్చు. ఆ నష్టాల కూవిలో నుంచి మనం బయటపడవచ్చు అనమాట. ఇలా మంగళవారం పూట కొన్ని పరిహారాలండి ప్రత్యేకించి మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతున్నాయి కాబట్టి మంగళవారం పూట తప్పనిసరిగా ఈ పరిహారం చేయండి, అప్పును తీర్చుకోండి. ఏమి లేదండి, ఐదు రూపాయల బిల్ల పరిహారం అండి. చాలామంది కూడా రకరకాలుగా చేస్తూ ఉంటారు, కానీ ఇప్పుడు చెప్పే విధంగా చేసుకుంటే మీకు ఐదు కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. అందుకే మీరు స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు మాత్రం చేసుకోండి, లేదంటే ఆంజనేయ స్వామి పటం ముందైనా సరే చేయొచ్చు. గాజుబాలు తీసుకుని అందులో మీరేంటంటే ఒక స్పూన్ అంతా కుంకుమ, సారీ అండి, ఒక స్పూన్ అంతా పసుపు, ఒక స్పూన్ అంతా గంధము, ఆ తర్వాత అర స్పూన్ అంతా మీరు కర్పూరం పొడి తీసుకొని ఐదు ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక బౌల్లో వేసేసి ఆ తర్వాత మీరు చక్కగండి లక్ష్మీదేవి పటం ముందు కానీ ఆంజనేయ స్వామి పటం ముందు కానీ పెట్టుకోండి. ఎక్కడ పెట్టినా ఏం కాదు, ఫలితం ఉంటుంది. అప్పుని తీర్చడానికి డబ్బుతో చేసే పరిహారం తప్పక ఫలిస్తుందండి. అప్పులున్నాయి, కష్టాలు పడుతున్నాం, అప్పుల వల్లనే కష్టాలను ఎదుర్కొంటున్నాం, అప్పు తీరటం లేదు. అప్పు చేసేటప్పుడు ధైర్యంగా అప్పు చేశామండి, అప్పు తీరేటప్పుడు అంటే తీర్చుకోవాలన్నప్పుడు మాకు ధైర్యం సరిపోవటం లేదు, ఉన్నదంతా కూడా అమ్ముకున్నాం, అయినప్పుడు కూడా అప్పు తీరటం లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ది బెస్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అంటే ఇది ఐదు రూపాయలు మహా అంటే ఇరవై ఐదు రూపాయలు ఖర్చు పెడతాం, అంతకు మించి మనం ఏం పెట్టం కదా. కానీ అప్పు తీరితేనే కదండి మనకు కూడా చాలా రిలీఫ్ అనేది ఉంటుంది. అప్పులున్న వాళ్ళకి ఏంటంటే అనేక రకాల సమస్యలు ఉంటాయండి. అప్పు తీర్చుకోలేక వడ్డీల మీద వడ్డీలు కట్టి చాలా ఇబ్బంది పడిపోయి నానా బాధలు మనం పడి ఉన్నదంతా కూడా అమ్ముకొని ఏమీ లేని వాళ్ళం అవుతాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ప్రాణాలు అంటే పోగొట్టుకునే స్థితిలో కూడా ఉంటూ ఉంటాం కదా. అలా చెయ్యకుండా మీరు ఏంటంటే ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అప్పు తీరుతుంది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్ల లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. డబ్బంటేనే అమ్మవారు కాబట్టి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారనమాట. అందుకే ఐదు లక్ష్మీదేవి రూపాలుగా భావించుకుని ఐదు రూపాయల బిళ్ళలు మాత్రమే తీసుకోవాలి. మిగతాది ఏది తీసుకున్నా కానీ పెద్దగా ఫలితం ఉండదు. కానీ ఐదు ఐదు రూపాయల బిళ్ళలు తీసేసుకుని పసుపు అలానే కాకుండా గంధము, ఈ కర్పూరం ఉంది కదండి, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది అనమాట. చాలా శక్తిని కలిగి ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా మనం కలుపుతున్నాము, అంటే ఒక బౌల్లో కలుపుతున్నాము. మీరు ఒక్కొక్క స్పూను గంధము పసుపు తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక అందులో అర స్పూన్ అంతా ఈ కర్పూరం పొడి అంటే మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూర బిళ్ళల్ని ఒక రెండు మూడింటిని తీసేసుకుని చేతితో మెదిపేసి మీరు కలుపుకున్న ఆ పసుపు గంధం మిశ్రమం ఉంటుంది కదా పేస్ట్, అందులో పోసేయండి. పోసేసిన తర్వాత దీపం పెట్టండి. ఖచ్చితంగా దీపం పెట్టాలి. దీపం పెట్టకుండా పరిహారం చేస్తే ఫలించదు కదా. దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక బౌల్లో మనం కలుపుకున్న ఇదంతా కూడా ఉంది కదండి, కర్పూరము, అలానే కాకుండా మనకు గంధము, పసుపు ఇవన్నీ కూడా కలిపిన తర్వాత ఐదు రూపాయల బిల్లులు చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలి, నాలుగు వైపుల నుంచి డబ్బు రావాలి, అలానే కాకుండా మీ సుడి తిరగాలి, మీకంతా కూడా మంచి జరగాలనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఐదు రూపాయల బిల్లలు ఏంటంటే కనుక మీరు కలుపుకున్న పేస్ట్లో వేసేసి లక్ష్మీదేవి పటం ముందు కానీ ఆంజనేయ స్వామి పటం ముందు కానీ పెట్టేసి వదిలేయండి. ఇలా వదిలేసిన తర్వాత తెల్లారిన తర్వాత ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఐదు రూపాయల బిల్లల్ని తీసేయండి. తీసిన తర్వాత కడగకూడదు, ఎందుకంటే వాటికి మనం సంకల్పం చెప్పాం కాబట్టి, డబ్బు కాబట్టి తొందరగా ఆకర్షించుకుంటుందన్నమాట, తొందరగా ఫలితాన్ని ఇస్తుందండి. అందుకే మీరు చెప్పిన తర్వాత అందులో వేసిన తర్వాత తీసేటప్పుడు ఏంటంటే కొంచెం అవంతా కూడా పసుపు ఇదంతా కూడా అతుక్కొని ఉంటుంది. కానీ ఒక క్లాత్ తీసుకోండి, పాతది తూడ్చేయండి. కానీ నీళ్ళతో కడగటం వల్ల ఏమవుతుందంటే కనుక మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కడగకూడదు. కడిగితే ఏంటంటే వాటి పవర్ అనేది దిగిపోతుంది అనమాట. కడగకుండా తుడిచిన తర్వాత వాటిని చేతిలో పట్టుకొని మీరు ఏంటంటే కనుక లేదంటే ఒక ఆకు మీద పెట్టుకోండి. అలా పెట్టేసిన తర్వాత దగ్గరలో ఉండే లక్ష్మీదేవి రూపంగా భావించుకునే అమ్మవార్లందరూ ఒకటే కాబట్టి వెళ్ళేసి అక్కడ హుండీలో వేయొచ్చు. లేదా అలా కుదరదనుకుంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళేసి అక్కడ కూడా హుండీలో వేయొచ్చు. వేసేటప్పుడు కూడా చెప్పుకోవాలి, మా అవసరం కోసం చేశాము, అప్పు తీరాలని చేశాము, మా అప్పు తీరాలి అని చేసుకోవాలని అన్న చేసుకోవాలండి. అంటే చెప్పుకొని చేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా ఫలితం వస్తుంది. ఒకవేళ హుండీలో వేయటం మాకు కుదరదండి, మా ఊర్లో అంటే మాకు పెద్దగా దేవాలయాలు లేవండి, మేము వెళ్ళలేమండి అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక ఐదు రూపాయలు అంటే ఇరవై ఐదు రూపాయలతో ఏదైనా సరేనండి, అంటే కావచ్చు ఏంటంటే అరటి పళ్ళు కావచ్చు, మామిడి పళ్ళు కావచ్చు, ఏవైనా సరే కొనుగోలు చేయండి. చేసేసి ఒక ఐదు మంది పిల్లలకు పంచండి. ఎందుకు పిల్లలకు పంచాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, పిల్లలు దేవుళ్ళతో సమానం. ఐదేళ్ల లోపు పిల్లలండి, అంటే పిల్లలకి ఏం తెలు అంటే తెలుసుండదు, పుణ్యము పాపము ఇవన్నీ కూడా ఎరగరనమాట పిల్లలు. కాబట్టి మీరు ఈ విధంగా పిల్లలకి ఇవ్వటం వల్ల అది భగవంతుడికి చేరుతుంది. అమ్మవారికి అంటే సంబంధించిన డబ్బే కదా, దానివల్ల మనకి ఏం నష్టం ఉండదు, లాభమే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అండి మీరు చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మీరైతే మార్పుని చూస్తారండి. ఇక తిరుగుండదనమాట. ఇక మీరే ఆశ్చర్యపోతారు, మీరు ఆశ్చర్యానికి గురవుతారు. మీరు అనుకోవచ్చు ఐదు రూపాయలు అంటే ఏం జరుగుతుంది, ఏమవుతుందని. కానీ ఇక్కడ ఏంటంటే కనుక ఇది కూడా గుర్తుపెట్టుకోండి, దానం మనం చేసే దానికంటే కనుక హుండీలో వేసుకుంటే మంచిది. దానం అంటే కనుక ఆ డబ్బుతో మనం తెచ్చి పిల్లలకి ఇస్తున్నాం కదా, దానికంటే హుండీలో వేస్తే ఏమవుతుందంటే కనుక అది దైవానికి చేరుతుంది. కాబట్టి ఇరవై ఐదు రూపాయల పరిహారం ఇరవై ఐదు కోట్ల అప్పుని తీరుస్తుంది, ఇరవై ఐదు లక్షల అప్పుని తీర్చడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదండి ఇక్కడ ట్విస్ట్ చెప్పాలంటే నిజంగా. ఎందుకంటే ఇది పరిహార శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం, అత్యంత శక్తివంతమైన పరిహారం. దీని ద్వారా చాలామంది లాభ పొందారు. మనం కూడా చేయటం వల్ల లాభ పొందవచ్చు. కానీ ఒకటేసారి ఫలితం వస్తుంది, ఒకటేసారి మీరు ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు కోట్ల అప్పు తీర్చుకుంటానని చెప్పట్లేదు. ఖచ్చితంగా మార్పునైతే చూస్తారు. అంటే ఇలా కొంతమందికి డబ్బిచ్చి కూడా మనం మోసపోతూ ఉంటాం, వాళ్ళు కూడా ఇవ్వరు. ఆ డబ్బు లేదని మనం అప్పు చేస్తాం. అప్పుడు ఏంటంటే తిరిగి మన డబ్బు మన దగ్గరికి వస్తుంది. మన దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు ఈ అప్పుని మనం తీర్చుకుంటాం. లేదంటే మనం అప్పు చేసాము, ఒక వస్తువు అమ్మాలనుకుంటున్నాం, ఒక వాహనం అమ్మాలనుకుంటున్నాం, అవి కూడా అమ్ముడు పోవటం లేదు, మరి మేము ఏం చేయాలి మా అప్పు తీరాలంటే అన్నట్టుగా కొంతమంది ఏంటంటే కనుక బాధపడిపోతారు కదా. అలాంటి వాళ్ళ కోసమైనా సరేనండి ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా ఏంటంటే పరిహారం అయితే మీకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా అండి మీరు ప్రయత్నించండి, ఫలితం ఉంటుంది. ఎంతో కొంత ఫలితాన్ని పొందుతారు, ఎంతో కొంత ఫలితం అయితే మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. ఇరవై ఐదు రూపాయలే కదా, దీనివల్ల ఏం కాదు, డబ్బుతో పరిహారం చేస్తే జరుగుతుందో లేదో అన్నట్టుగా చెయ్యకండి. చేసేటప్పుడు మనకు గట్టిగా సంకల్పం అనేది అవసరం అండి. మీరు ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకుంటారు, ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, నెగిటివ్గా ఆలోచించకూడదు. పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రిజల్ట్ వస్తుంది. అందుకే గట్టిగా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని ఏంటంటే కనుక ఇంకా మీరు పరిహారం చేసేసుకోండి. ఏం పెద్దగా ఆడంబరంగా చేయకండి. దీపం పెట్టండి, ఆ తర్వాత పరిహారం చేసుకోండి. సింపుల్గా గాజు బౌల్ తీసుకోండి, గాజు పాత్రనే తీసుకోవాలి. అది ఒకవేళ లేకపోతే స్టీల్ది చిన్న బౌల్ తీసుకోండి. కానీ మళ్ళీ మనం ఈ ఐదు రూపాయల బిళ్ళలు వేసుకున్న ఈ పేస్ట్ అంతా ఉంది కదండి, ఈ పేస్ట్ ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. ఎందుకంటే దైవం ముందు పెట్టాం కదా, అది పవిత్రతను కలిగి ఉంటుంది. అందుకే దాన్ని ఏం చేయండి అంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. ఇరవై ఐదు రూపాయలు మాత్రం హుండీలో వేసుకోండి వీలుంటే. కుదరకపోతే వాటిని మీరు కొనుగోలు చేసి అరటిపళ్ళు ఇలాంటివి పిల్లలకు పంచండి. అలాంటప్పుడు ఫలితం ఎక్కువగా వస్తుంది. దైవానుగ్రహం కలిగి మీ సుడి తిరిగి మీకు అంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందండి.